హలో ఫ్రెండ్స్, ఒకే ఒక్క సినిమా సక్సెస్తో తలరాత మొత్తం మారిపోవడం చాలా అరుదుగా మనం చూస్తూ ఉంటాము. విక్టరీ వెంకటేష్ కెరీర్లో అదే జరిగింది. ఎస్, మల్టీ స్టారర్ సబ్జెక్ట్ చేసుకుంటూ సోలో హీరోగా 30 కోట్ల రూపాయల షేర్ సినిమా కూడా లేని విక్టరీ వెంకటేష్ సంక్రాంతికి వస్తున్నాం చిత్రంతో ఏకంగా 300 కోట్ల రూపాయల గ్రాస్ని తన ఖాతాలో వేసుకున్నాడు. సీనియర్ హీరోల్లో మాస్ హీరోలుగా పిలువబడే చిరంజీవి, బాలకృష్ణలకు కూడా ఈ రేంజ్ కలెక్షన్స్ ఇప్పటి వరకు రాలేదు. ఈ సినిమా తర్వాత వెంకటేష్ తన రాబోయే సినిమాలను చాలా సాలిడ్ కాంబినేషన్తో సెట్ చేసుకుంటున్నాడు. దీని గురించి స్వయంగా ఆయనే తెలిపాడు. ప్రస్తుతం నార్త్ అమెరికాలో తానా ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ ఈవెంట్కి విక్టరీ వెంకటేష్ కూడా పాల్గొన్నాడు. ఈ ఈవెంట్లో తన తదుపరి చిత్రాల గురించి మాట్లాడుతూ, త్వరలోనే త్రివిక్రమ్ శ్రీనివాస్తో ఒక సినిమా చేయబోతున్నాను. ఈ చిత్రం తర్వాత మెగాస్టార్ చిరంజీవి, అనిల్ రావిపూడి మూవీలో ఒక స్పెషల్ రోల్ చేస్తున్నాను. ఇది చాలా ఫన్నీగా ఉంటుందని తెలిపాడు. అలాగే మీనాతో కలిసి దృశ్యం 3 చేస్తున్నాడు. ఆ తర్వాత మళ్ళీ అనిల్ రావిపూడితో సంక్రాంతికి వస్తున్నాం సీక్వెల్ చేస్తున్నాడు. వీటి అన్నిటి తర్వాత నా మిత్రుడు నందమూరి బాలకృష్ణతో ఒక భారీ మల్టీస్టార్ చిత్రం కూడా ఖరారయ్యిందంటూ చెప్పుకొచ్చాడు. మొత్తానికి త్వరలోనే మనం మెగాస్టార్ చిరంజీవి, విక్టరీ వెంకటేష్ కాంబినేషన్లో ఒక సినిమా, అదేవిధంగా నందమూరి బాలకృష్ణ మరియు విక్టరీ వెంకటేష్ కాంబినేషన్లో మరో సినిమా చూడబోతున్నాం అన్నమాట. నిన్నటి తరం సూపర్ స్టార్స్లో టాప్ 3 హీరోలైన వీళ్ళు అప్పట్లో కలిసి నటించలేకపోయారు. కానీ ఇప్పటి ట్రెండ్ పుణ్యమని ఈ ముగ్గురు హీరోల్ని వెండితెరపై చూసే అదృష్టం ఆడియన్స్ కలగబోతుంది. ఇదంతా పక్కన పెడితే వెంకటేష్ బాలకృష్ణ కాంబినేషన్లో తెరకెక్కుతున్న సినిమాకు డైరెక్టర్గా ఎవరు వ్యవహరించబోతున్నారు అనేది ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది. కానీ ఇలాంటి క్రేజీ కాంబినేషన్స్ నిర్మించాలంటే సితారా ఎంటర్టైన్మెంట్స్ సంస్థ అందరికంటే ముందు ఉంటుంది. కాబట్టి ఈ ప్రాజెక్టు వాళ్ళ బ్యానర్ మీదనే తెరకెక్కే అవకాశాలు ఉన్నాయి. బోయపాటి శ్రీను లేదా గోపీచంద్ మలినేని ఈ ప్రాజెక్టుకి దర్శకత్వం వహించే అవకాశం అయితే ఉంది. ఇందులో బాలకృష్ణ కానీ వెంకటేష్ కానీ ప్రముఖ పాత్రలు పోషించడం లేదు. ఇది ఫక్తు మల్టీ స్టారర్ చిత్రంగా తెరకెక్కబోతుందని టాక్. త్వరలోనే దీనికి సంబంధించిన పూర్తి వివరాలు బయటకు వచ్చే అవకాశాలు ఉన్నాయి.